సింహాచలము చూడండి ఎలా ఉన్నాయో కొండలు కొండలుగా.
సరే.
సింహాచలం క్షేత్రం ఇది. ఇక్కడ నుంచి చూస్తే మీకు విశాఖపట్నం కనిపిస్తుంది. ఎందుకంటే విశాఖకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. సింహాచలం వెళ్ళేదారి, బయటికి వెళ్ళేదారి
అందరి
చూడండి ఎలా ఉందో. బ్యూటీ ఆఫ్ సింహాచల క్షేత్రం. కొండలు పరుచుకొని ఉన్నాయి ఇక్కడ. వాటిలో శ్రీ వరాహ లక్ష్మీ నారసింహస్వామి వారు ఉంటారు ఇక్కడ. ఈ విశాఖకి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ క్షేత్రం మహత్యం ఏంటంటే ఇక్కడ ఇద్దరు అంటే వరాహస్వామి, భూవరాహస్వామి, ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు యొక్క కలయికతో కూడుకున్న ఏకైక ఆలయం.
మీరే
మామూలుగా అయితే ఇప్పుడు ఏ దేవుడికి ఏ అవతారానికి ఆ అవతారానికి సంబంధించిన ఆలయాలు ఉంటాయి. కానీ ఇక్కడ రెండు అవతారాలు, దశావతారాలను రెండు అవతారాలకు సంబంధించిన ఒకే ఒక ఆలయం, ఏకైక ఆలయం అన్నమాట ఇది.
ఎక్కడ
ఇక్కడ కప్పస్తంభం అని ఒకటి ఉంటుంది. ఆ కప్పస్తంభాన్ని మీరు ఎప్పుడైతే పట్టుకొని అడు తిరిగి పట్టుకొని కోరికలు కోరుకొని మళ్ళీ స్వామివారికి మొక్కుకుంటే అవి తీరిపోతాయని నమ్మకం ఉంటుంది.
ఎమర్జెన్సీ
ఈ ఇక్కడ మనకి ఆయన చందన రూపులో అంటే ఒక శివలింగాకారం రూపులో కనిపిస్తాడు భారీ ఎత్తున.
మంచిగా
ఎప్పుడైతే విశాఖ పౌర్ణమి రోజున
అలాగే
నిజరూప దర్శనం ఉంటుంది. ఆ రోజున మీకు మామూలుగా చైత్ర అమావాస్య తర్వాత వచ్చే ఆ తర్వాత ఇక్కడ పది రోజుల పాటు ఘనంగా వేడుకలు జరుగుతాయి. పౌర్ణమి రోజున అద్భుతమైన దర్శనం ఉంటుంది. అప్పుడు వరాహస్వామి కనిపిస్తాడు పైకి, వరాహ రూపు అది. అసలు సింహాచలము అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఇది, నరసింహస్వామి యొక్క ఆలయము. ఆ రోజైతే దర్శనము ఇప్పుడు దొరికినంత ఫ్రీగా దొరకదు.
నేను లడ్డు అయిపోయా.
ఇప్పుడైతే గర్భాలయం లోపలికి వెళ్ళిపోయి శుభ్రంగా
తినండి లడ్డు.
నైస్.
మనము స్వామివారిని చాలా అడుగంత దూరంలో దర్శనం చేసుకోవచ్చు. కానీ ఆ పది రోజులు మాత్రం చాలా దూరం నుంచి మాత్రమే దర్శనం జరుగుద్ది అని చెప్పి ఇక్కడ స్థానిక ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. చూడండి సింహాచలం ఎలా ఉందో. అదో that is the Simhachalam.
అదే అదే తినచ్చు.
అదే ఇదంతా సింహాచలం కొండలు. అదొకటేనా మిగిలిందంతా? అది చూడండి ఎంత ఉందో ఇది.
ఉమ్. ఉమ్.
ఎంత తిన్నా అట్లనే ఉంటుంది.
ఇదో
చూడదు, నేను తిన్నా తిన్నది చూడతూ ఉంటుంది కానీ
సింహాచలము, అదేదో పాట కూడా ఉంటుంది,
ఏది తిన్నది కానీ మనం తిన్నది కానీ చూడదు.
మహాపుణ్యక్షేత్రం.
మహాపుణ్యక్షేత్రము అదిగో అది అదిగో వరాహలక్ష్మీ నారసింహము సింహాచలము. అది చూసారుగా పైన సత్యం వల్లనే సూర్యుడు జ్వలిస్తున్నాడు, సత్యం వల్లనే ఈ ప్రపంచం నడుస్తుందంట. ఎవరైనా సింహాచలము పూర్తి నిడివి ముడసర్లోవ గోపాలపట్నం రెండు జంక్షన్ ఇది.
డబ్బుందంట డబ్బుందంట ఆడుకుంటాడు మనలా పెద్ద
ఇటు పోతే ముడసర్లోవ, అటు పోతే గోపాలపట్నం. మనం గోపాలపట్నం పోవాలా, అది ముడసర్లోవ అనుకుంటా. విశాఖపట్నానికి వెళ్ళే దారి ఇది.
ఏది?
ఇది ఇట్లా పోతే అంతేగా.
ఇప్పుడు అదే అదే
ఇంకో స్లోగన్, శ్రమ, దయ, కరుణ, రుజువర్తన, నిత్య సంతృప్తి ఇవే ముక్తికి సులభ మార్గాలు. ఇక్కడ మనకి ఏదన్నా ఒక క్వాలిఫికేషన్ ఉందా చూసుకోవాలి మరి.
అన్నీ చేసుకుంటూ చేసుకుంటున్నాను.
అది సర్లే, అన్ని క్వాలిఫికేషన్స్.
నా దగ్గర ఆడున్నాను, నా దగ్గర ఎక్కడున్నాయి కదా.
కానీ తెలుసుకోలేదు.
డబ్బులు ఫైనల్ చూసి చాలాసేపు ఆపేశాడు తెలుసా?
ఇంకొక ఇది కూడా వస్తుంది,
భక్తి అనే మెట్టు దగ్గరకు మీరు వెళ్ళండి, మోక్షం అనే మెట్టుకు ఆయన తీసుకెళ్తాడు.
ఆయన తీసుకెళ్తాడట. భక్ మీరు భక్తిగా ఉంటే మోక్షం ఆయన ఇస్తాడు అనేది సబ్జెక్ట్. అదే
అన్నీ కూడా అడుగుతాడు ఏమన్నా, అన్నీ కూడా అడుగుతాడు.
అయిపోయింది దాదాపు ఇక అంతే కదా. ఇక జనరల్ రోడ్డు ఇది.
ఆహా, ఇంకా ఉంది ఘాట్ రోడ్.
ఇంకా ఉందా? ఇది ఘాట్ సెక్షన్. ఇంత ఘాట్ సెక్షన్ మీరు ప్రయాణం చేయాలనుకుంటుంది. ఇది సింహాచలం. ఇక్కడ ఏవో అమ్ముతున్నారు, నువ్వు అన్నట్టు అర్థమయ్యా బాబు.
ఏంటి?
అవే దాన్ని ఏమంటారు, జీడులు, జీడి మామిడి.
జీడి మామిడికాయలా?